నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. మనం ఈ వీడియోలో శని సంచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గురువు, రాహు, రాహుకేతువులు అతిపెద్ద గ్రహాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. వాటిలో భాగంగా శని మనకి మార్చ్ ముప్పయో తారీఖున ఇక్కడ మనకి శని కుంభం నుంచి మీనంలోకి సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడి నుంచి మనం తీసుకున్నట్టయితే రెండున్నర సంవత్సరాలు డిసెంబర్ ఇరవై ఏడు వరకు మనకి ఇక్కడే ఉంటారు అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ రెండున్నర సంవత్సరాలు కూడా మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. కొంతకాలం వక్రించినప్పటికీ అక్కడే మనకి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీని ప్రభావం మనకి ఏ ఏ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం పరిశీలించినట్టయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఏలినాటి శని అనేది ప్రారంభమవుతోంది పన్నెండులో. కాబట్టి అన్ని విషయాల్లో వీరికి జాగ్రత్త అనేది అవసరము. ఆరోగ్యపరమైన సమస్యలు అనేవి కొంత వస్తాయి. ధనమూలకంగా ఖర్చులు, ధన రాబడి అనేది తగ్గుతుంది. చేసే వృత్తి వ్యాపారాల్లో చికాకులు, సమస్యలు, ఇబ్బంది అనేది ఉంటుంది. కుటుంబంలో అలాగే మనస్పర్ధలు, జాగ్రత్తగా మాట్లాడుకోవాలి భార్యాభర్తలైన. ఉద్యోగంలో మార్పు అనేది కనబడుతోంది. స్థాన మార్పు కూడా సూచితంగా. అంతర్గతంగా శత్రువులు అనేవి వీరు ఉంటారు, జాగ్రత్త అవసరం. కొంత తీర్థయాత్రలు చేసే అవకాశం ఒక్కటే వీరికి కనబడుతోంది. కాబట్టి వీరు ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేసుకున్నట్టయితే ఎంతైనా మంచి జరుగుతుంది అని మనం చెప్పదగ్గ సూచన. నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియోలో మనకి శని సంచారం వల్ల ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటున్నాం. ఆ భాగంలో భాగంగా వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది శని సంచారం అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇది అత్యంత యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వీరికి లాభంలో శని సంచారం అనేది జరుగుతోంది. కాబట్టి అన్నింటా కూడా లాభము, కాస్త పనులు కాస్త ఆలస్యంగా అయినప్పటికీ కూడా అన్నీ కూడా చక్కబడతాయి. వ్యక్తిగతంగా వీరు అన్నీ కూడా సమన్వయం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీ గురించి మీరు కొంత సమయం అనేది కేటాయించుకుని చేసుకోవాలి. ఎప్పుడు ఫ్యామిలీ అని, ఫ్రెండ్స్ అని, చుట్టాలని వీళ్ళకే కాకుండా చేసుకోవాల్సిన సమయము కొంత మనం జీవితంలో స్థిరపడే సమయం కూడా ఆసన్నమైందా అన్నట్టుగా ఉంది. కాబట్టి సంతానపరమైన ఇబ్బందులు కొన్ని వస్తూ ఉంటాయి, జాగ్రత్త అవసరం. సమస్యలు వచ్చే అవకాశం ఉన్నా కూడా చిన్న చిన్న సమస్యలే. అనారోగ్య సమస్య, తనకు వ్యక్తిగతంగా ఆరోగ్య సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంది. వచ్చినా కూడా అవన్నీ కూడా సర్దుకుంటాయి. గురుబలం అనేది కూడా వీరికి ఒకంత బాగుంది. కాబట్టి ఈ సంవత్సరంలో అత్యంత యోగవంతంగా ఉన్న ఒక రా ఐదు రాసుల్లో వృషభ రాశి వారు ఒకళ్ళు. కాబట్టి వీరు నవగ్రహ స్తోత్రం పారాయణం చేసుకున్నట్టయితే వీరికి సరిపోతుంది అని మనం చెప్పవచ్చు.
నమస్కారం. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి ఈ శని సంచార ఫలితం అనేది ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. వచ్చే రెండున్నర సంవత్సరాలు కూడా మీనంలో సంచారం జరుగుతోంది. మార్చి ముప్పై నుంచి కూడా రెండున్నర సంవత్సరాలు దాదాపు రమారమి డిసెంబర్ ఇరవై ఏడు వరకు కూడా ఇక్కడే ఉండటం అనేది జరుగుతుంది. వీరికి దశమ సంచారం అనేది మనం చెప్పవచ్చు. దశమంలో సంచారం, వృత్తి వ్యాపారాల్లో మార్పు, కొత్త వ్యాపారాలు అనేవి ప్రారంభిస్తారు. స్థాన చలనం కూడా వీరికి సూచిస్తోంది. ఇంట్లో వారి కోసం కొంత ధనం అనేది అయితే ఖర్చు పెట్టే అవకాశం కనబడుతోంది. కొత్త ఇల్లు, వాహనాలు అనేవి కూడా కొంటారు. తల్లి ఆరోగ్యం కొంత ఆందోళన అయితే కలిగిస్తోంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, పెద్దవారు జోస్యం అయితే ఇక్కడ అవసరం. అంటే వాళ్ళు జోక్యం చేసుకొని దీన్ని మనకి కుదుటపరచాలి. ఎందుకంటే ఇవాళ రేపు మనస్పర్ధలు ఎక్కువగా అయిపోయినాయి. ఈ నువ్వెంతంటే నేనెంతని, నేనెంతంటే నువ్వెంతని ఉద్యోగాలు వచ్చేసి వ్యాపార సంపాదన ఎక్కువైపోయి ఇలాంటివి ఉన్నాయి. కాబట్టి విడాకుల వరకు వెళ్లకుండా వాటిని పెద్దవాళ్ళు అటువారు ఇటువారు కూర్చుని వారికి కాంప్రమైజేషన్ అనేది చేయాల్సిన అవసరం అయితే కనబడుతోంది. కాబట్టి వీళ్ళు ఇవి చేసుకుంటూ శివాభిషేకం నెలకి ఒకసారి చేసుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతోంది. ఎందువల్ల అంటే దశమంలో కొంత ఇబ్బంది పెడుతుంది. ఎవరైనా ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు గతించే అవకాశం కూడా ఉంటుంది. శని ఏలినాటి శనితో పాటు దశమం సంచారం కూడా కొంత ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్తాం. నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో మనం శని సంచారం కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసినట్టయితే తొమ్మిది భాగ్యంలో సంచారం జరుగుతోంది. గత రెండున్నర సంవత్సరాలుగా పడిన ఇబ్బందుల నుంచి కొంత వీరు ఉపశమనం అయితే పడతారు. అష్టమ శని ప్రభావం అనేది తగ్గుతోంది. కాబట్టి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. దగ్గర ప్రయాణాలు ఉంటాయి. అన్నదమ్ముల సహకారం అనేది ఉంటుంది. కొంత ఆలస్యమైనా కూడా వీరికి లాభాలు అనేవి కూడా అన్నీ సూచితం వ్యాపారాల్లో. అలాగే అప్పులు ఎవరికి ఇవ్వవద్దు అని చెప్పి వీరికి సలహా ఇచ్చినా కూడా రావు. ఉద్యోగ ప్రయత్నాలు గట్టిగా చేయాలి. ఇంట్లో శుభమూలక ఖర్చులు అనేవి ఉన్నాయి. వివాహాది శుభకార్యాలు అనేవి జరుగుతాయి. వీరికి కొంత ఊపిరి పీల్చుకుంటారు, మంచిగా ఉంటుంది అనే విషయాన్ని మనం ఈ సంవత్సరం చెప్పవచ్చు. అంటే వచ్చే రెండున్నర సంవత్సరాలు కూడా కొంత శని ప్రభావం అనేది తగ్గుతుంది అని మనం చెప్పవచ్చు. వీరు కూడా నవగ్రహ స్తోత్రం పారాయణం చేసుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. నమస్కారం. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా శని సప్తమం నుంచి అష్టమంలోకి మారుతున్నారు. శని సంచారం మార్చి ముప్పయో తారీఖు నుంచి డిసెంబర్ చివరి వరకు రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఈ అష్టమ సంచారం జరుగుతోంది. కాబట్టి కొంత గురుబలం వీరికి సహకారం ఉన్నది కాబట్టి కాస్త పర్వాలేదు అని మనం చెప్పవచ్చు. లేకపోతే వీరు పెనమ్మించి పొయ్యిలో పడ్డట్టుగానే ఉంటుంది. ఆరోగ్య సమస్యలు, స్థానచలనము, కాస్త ధన విషయాల్లో జాగ్రత్త అవసరము. ఎంత వస్తే అంత ఖర్చు అయిపోతూ ఉంటుంది. కుటుంబంలో చికాకులు, మనస్పర్ధలు, వాగ్వివాదాలు అనేవి ఎక్కువగా జరుగుతుంటాయి. భార్యాభర్తల మధ్య జాగ్రత్త అయితే అవసరము. ఒకరు హెచ్చుగా మాట్లాడినప్పుడు మరొకళ్ళు తగ్గడం అనేది ఎంతైనా సూచితము. ఈ కలతలు అనేవి పిల్లల మీద పడకుండా చూసుకోవాలి. లేకపోతే వారి మీద ప్రభావం పడి తీవ్ర ప్రభావం చూపించి విడిపోయే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్త అవసరం. సంతానానికి కొంత ఆరోగ్య సమస్యలు కూడా సూచిస్తున్నాయి. కానీ గురుబలం వల్ల ఇవన్నీ కూడా వచ్చినా కూడా కొంత తగ్గుముఖం అనేది పడుతుంది. సమయానికి ధనం అనేది అందుతుంది. కాబట్టి సహాయ సహకారాలు అనేవి కూడా ఇంట్లో వారితో, అంటే భార్య నుంచి భర్తకి, భర్త నుంచి భార్యకి, అన్నదమ్ముల సహకారం, అక్క చెల్లెళ్ళ సహకారం అనేది ఉంటుంది. కాబట్టి ఒకంత వీరికి కొంతలో కొంత పర్వాలేదు అని మనం చెప్పవచ్చు. వీరు చక్కగా ప్రతి నెల శివాభిషేకం చేసుకున్నట్టయితే ఎంతైనా బాగుంటుంది అని చెప్పదగ్గ సూచన. నమస్కారం. ఈ వీడియోలో కన్యా రాశి వారికి శని సంచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీరికి ఎటువంటి ఇబ్బందులు వస్తాయా అనే విషయాన్ని మనం చూసుకుంటే సప్తమంలో శని సంచారం అనేది జరుగుతోంది. కాబట్టి డైరెక్ట్గా వీక్షణ అనేది రాశి మీదే ఉంటుంది శని భగవానుడు. కాబట్టి చేసే అన్ని పనుల్లో కూడా కొంత ఆలస్యము, జాప్యము అనేది జరుగుతూ ఉంటుంది. అన్ని విషయాల్లో జాగ్రత్త అనేది అవసరము. కొంత అనారోగ్య సూచన కనబడుతోంది. ఇంట్లో చికాకులు, అలాగే భార్యాభర్తల మధ్య కొంత కల కలహాలు, కలతలు, అలాగే గృహ మార్పు, కొత్త ఇల్లు కానీ కొనే అవకాశం కనబడుతోంది, లేదా ఇల్లు మారే అవకాశం కూడా కనబడుతోంది. కొంత ఆలస్యమైనా కూడా పనులు అనేవి కొంతవరకు పూర్తి అవుతాయి అని మనం చెప్పవచ్చు. ఉద్యోగ స్థానంలో కొంత చికాకులు అనేవి కూడా వీరికి కలుగుతాయి. కాబట్టి ఉద్యోగ మార్పులు కూడా సూచిస్తున్నది. వీరికి నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకున్నట్టయితే ఒకంత బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. ఎందువల్ల అలా అంటే గురుబలం కూడా తగ్గుతోంది రేపు మేకి, అలాగే రాహుకేతువుల మార్పు అనేది కూడా జరుగుతోంది. కాబట్టి కొంత వీరికి ఒకంత నడిచే దశకి పరిహారం చేసుకుంటూ శని భగవానుడికి ప్రీత్యర్థం నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవటం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన. నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శని సంచారం అనేది ముఖ్యంగా మనకి మార్చి ముప్పయో తారీఖున జరగటం అనేది జరుగుతోంది. ఈ శని సంచారం వల్ల వీరికి షష్టంలో జరగటం వల్ల అంతా కూడా బాగుంటుంది అని మనం చెప్పవచ్చు.
ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. శత్రువులు అనేవారు నశి నశిస్తారు. ప్రయత్నం ఎంత చేస్తే అంత ఫలితం అనేది వీరికి ఉంటుంది. ఎంత కష్టపడితే అంత అభివృద్ధి అనేది సూచితంగా ఉంది. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో కూడా కలిసి వస్తుంది. ఖర్చులు అధికంగా కనబడుతున్నాయి. సోదర సోదరీమణుల సహకారం అనేది వీరికి అందుతుంది. ఉద్యోగంలో కూడా సహకారం, తమ కింద పనిచేసే వాళ్ళు సహకరిస్తారు. కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నప్పటికీ అవి తగ్గుముఖం అనేది పడతాయి. గురుబలం కూడా వీరికి హెచ్చుగా ఉన్నది. కాబట్టి వచ్చే రెండున్నర సంవత్సరాలు కూడా శని సంచారం వీరికి అత్యంత అనుకూలంగా ఉన్నది అని మనం చెప్పవచ్చు. అయినప్పటికీ శివాభిషేకం ప్రతి నెలా చేసుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పదగ్గ సూచన. నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి శని సంచారం వల్ల కలిగే ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం వీరికి చూసినట్టయితే ఐదులో సంచారం జరుగుతోంది కాబట్టి అర్ధాష్టమ శని నుంచి కొంత వీరికి పరిహారం అనేది జరుగుతోంది. అంటే ఉపశమనం అనేది వీరికి కొంత కనబడుతోంది. అయినప్పటికీ కొంత జీవిత భాగస్వామికి అనారోగ్య సమస్యలు, సంతానానికి కూడా ఇబ్బంది, అన్నదమ్ముల మధ్య గొడవలు, ఆరోగ్యం జాగ్రత్త అని వీరికి చెప్పదగ్గ సూచన. తిప్పట అనేది కొంత ఎక్కువగా జరుగుతోంది. కొంత వీరికి అర్ధాష్టమ దోషం అనేది పోయినప్పటికీ కూడా జాగ్రత్త అనేది అవసరము. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అనేది అవసరం. నీళ్లు, మంచి ధనం మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అనేది అయిపోతుంది. కాబట్టి కొంత జాగ్రత్త అవసరం. వీరికి గురుబలం కూడా కొంత మేలో తగ్గటం అనేది జరుగుతోంది. రాహుకేతువుల సంచారం కూడా మారుతోంది. మనకి చూసుకున్నట్టయితే మేలో చతుర్థంలోకి రాహు వస్తూ ఉన్నారు, అలాగే దశమంలో కేతువు. కాబట్టి ఉద్యోగంలో కొంత స్థాన చలనము, కొత్త ఉద్యోగాలు అనేవి వస్తూ ఉంటాయి. కాస్త తల్లికి అనారోగ్య సూచన అనేది కూడా వీరికి సూచిస్తోంది. జాగ్రత్త అవసరము. నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవటం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన. నమస్కారం. ఈ వీడియోలో శని సంచారం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చతుర్థంలో వీరికి శని సంచారం అనేది జరుగుతోంది. ఇది మనకి మార్చ్ ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఇదే రకమైన సంచారం అనేది జరుగుతుంది. కొంత ఆరోగ్యపరమైన సమస్యలు, సమయానికి తిండి అనేది ఉండకపోవటం, తిప్పట, అటు ఇటు తిరగటము, భూ వివాదాలు, అలాగే ఇల్లు అనేవి అమ్మటం అనేది జరుగుతుంది. అలాగే మనకు చోట కొనటం కూడా జరుగుతుంది. ఉద్యోగంలో మార్పులు, ఇంట్లో వారికి అనారోగ్యము, జాగ్రత్త అవసరము.
కొంత వీరికి గురుబలం అనేది మే నుంచి వస్తుంది కాబట్టి కొంత ఉపశమనం అనేది జరుగుతుంది, ఇక్కడ వీరికి దొరుకుతుంది. కాబట్టి అంతర్గత శత్రువుల వల్ల ఇబ్బందులు అనేవి వీరికి కలుగుతాయి. కాబట్టి ఏప్రిల్ మే కొంత జాగ్రత్త అనేది అవసరము వీరికి. కాబట్టి అన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉన్నది. వీరికి నెలకి ఒకసారి శివాభిషేకం చేసుకున్నట్టయితే కొంత ఆ వృద్ధి ఉధృతి అనేది తగ్గుతుంది అని మనం చెప్పవచ్చు. నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ వీడియోలో శని సంచారం మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీరికి ద్వితీయం నుంచి తృతీయంలో సంచారం జరుగుతోంది. ఏలినాటి శని ప్రభావం అనేది వీరికి తగ్గింది అని మనం చెప్పవచ్చు. కాబట్టి కొంత ఉపశమనం అయితే వీరికి దక్కుతుంది. అలాగే రెండు నెలలు తర్వాత మళ్ళీ మే నుంచి గురుబలం కూడా కొంత తగ్గుతుంది. కాబట్టి ఈ రెండు నెలల్లో ఎవరైనా సంతానాది విషయం అయితే ఏవైనా ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఆ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. వివాహాలు అనేవి వీరికి జరుగుతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇంట్లో వాళ్ళకి జరుగుతాయి. కొత్తగా వివాహమైన వారికి సంతానం కూడా జరుగుతుంది. శుభమూలక ఖర్చులు అయితే ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంత ధనం కూడా ఖర్చు అవుతుంది. దూర ప్రాంతాలకు వెళతారు. కుటుంబంలో కొంత చికాకులు చిక్కులు అనేవి కూడా కొంత వస్తూ ఉంటాయి. గురుబలం తగ్గటం వల్ల ఇలాంటివి కొంత మనకి ఉండే అవకాశం అనేది ఉన్నది. వీరు కూడా అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండమని చెప్పదగ్గ సూచన. వీరికి కూడా శివాభిషేకం అనేది మనం చెప్పదగ్గ పరిహారము. నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి వారికి శని సంచారం ఏ విధంగా ఉన్నది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తీసుకున్నట్టయితే వీరికి చిట్ట చివరి రెండున్నర సంవత్సరాలు అని మనం చెప్పవచ్చు. ఏలినాటి శని ప్రభావం ఐదు సంవత్సరాల నుంచి వీరు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కొంత అలవాటు అయితే పడి ఉంటారు, కానీ కొంత ఊరట కూడా ఇప్పుడు వీరు చెందుతారు. ఎందుకంటే గురుబలం అనేది వస్తోంది మే మే నుంచి. కొంత ఒక నెల రెండు నెలలు ఇబ్బందులు ఉన్నా కూడా అన్నింటా కూడా జయము. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు, ఇళ్ళు తీసుకునే ప్రయత్నం చేస్తారు, వివాహాలు అవుతాయి. విదేశాలకు వెళ్ళే వారికి అత్యంత యోగవంతంగా ఉంది. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా తగ్గుముఖం పడతాయి అని వీరికి చెప్పవచ్చు. అన్ని విషయాల్లో కూడా వీరికి లాభంగా ఉంటుంది. జన్మం నుంచి శని కాస్త విముక్తి చెందుతున్నాడు కాబట్టి వీరికి అత్యంత ఊపిరి పీల్చుకున్నట్టుగా ఉంటుంది. అలాగే మనం చెప్పుకున్నట్టు ఈ కొత్త సంవత్సరంలో అత్యంత యోగవంతంగా ఉన్న ఐదు రాసుల్లో చిట్ట చివరి రాశి వీరిది కాబట్టి కొంత అనుకూలంగా ఉంటుంది. గురుబలం అనేది మేనించి పొందుతారు కాబట్టి అన్నింటా జయము అనేది వీరికి చెప్పవచ్చు. ఎవరైనా విదేశీ ప్రయత్నాలు చేసినట్టయితే ఉద్యోగాలకి, వ్యాపారాలకి, అలాగే చదువుకోవటానికి వీరికి మంచిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవటం అనేది వీరికి చెప్పదగ్గ పరిహారం.
నమస్కారం. మనం చిట్ట చివరిది అయిన మీనరాశికి వచ్చేసాం. శని సంచారం ఏ విధంగా ఉంటుంది అని మనం చూసుకున్నట్టయితే మార్చి ముప్పయో తారీఖు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు, మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండున్నర సంవత్సరాలు శని జన్మంలోనే సంచారం జరుగుతోంది. వీరికి ఏలినాటి శని మొదలయ్యి రెండున్నర సంవత్సరాలు అయింది. ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు, నెక్స్ట్ మేషరాశి సంచారం అప్పుడు రెండున్నర ఏడు సం ఏడున్నర సంవత్సరాలు అనేది ఉంటుంది. గత రెండున్నర సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందుల నుంచి కొంత అయితే విముక్తి అయితే పొందుతారు. కొంత ఊపిరి పీల్చుకున్నప్పటికీ కూడా ఇప్పుడు జన్మంలో ఉన్నది కాబట్టి కొంత మొన్నటిదాకా గురుబలం ఉన్నది, ఇప్పుడు గురుబలం అయితే లేదు కాబట్టి కొంత జాగ్రత్త అవసరము. కానీ అన్ని విషయాలు కూడా వీరికి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి కొత్త కొత్త ప్రయత్నాలు చేసేవారు, కొత్త ఉద్యోగాలు చూసుకునేవారు, అలాగే కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే వారికి మంచి అవకాశం. ఎంత కష్టపడినట్టయితే అంత పైకి వచ్చే అవకాశం అనేది కనబడుతున్నది. అన్ని విషయాల్లో జాగ్రత్త అవసరము. భాగస్వామ్య విషయాల్లో ముఖ్యంగా పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త అవసరము. అలాగే సొంతంగా చేసుకునే వారికి కొత్త వ్యాపారాలు, పెట్టుబడులు లాభిస్తాయి. సోదర సోదరీమణుల సహకారం అయితే వీరికి అందుతుంది. ఉద్యోగం మార్పు, స్థాన చలనము, ఎంత కష్టపడితే అంత లాభము అని మనం చెప్పవచ్చు. భార్యాభర్తల మధ్య కలహాలు అనేవి సూచితము. జాగ్రత్త అవసరము. లేని పక్షంలో కోర్టు సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే కొంతమంది విడాకులు కూడా తీసుకునే దారి అనేది సూచిస్తున్నది. కాబట్టి జాగ్రత్త అనేది అన్ని విషయాల్లోనూ చెప్పదగ్గ సూచన. ఆంజనేయ స్వామి వారి ఆరాధన ఎంతైనా బాగుంటుంది అని చెప్పదగ్గ సూచన. నెలకి ఒకసారి శివాభిషేకం చేసుకోవటం. ఏలినాటి శని ఉధృతి మరీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జన్మంలో ఉన్నప్పుడు నవగ్రహాలకి అప్పుడప్పుడు ప్రదక్షిణలు చేసుకోవటము, శక్తి ఉన్నవారు దానం చేసుకోవటము, లేనివారు నువ్వుల నూనె అయినా సరే కనీసము ఆ శని భగవానుడికి అర్పించటం అనేది చెప్పదగ్గ పరిహారం.